అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిపి మీద వీడియో చేస్తున్నాము. అందరూ చూసి మీ యొక్క లైక్లు, షేర్స్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రక్తపోటు, బిపి. బిపి అంటే ఏంటి? ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది? మన మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు, అనేక రకాల సమస్యలకి మనం లోనవునప్పుడు, నిద్ర పట్టకపోవటం, తలనొప్పి, వాంతులు అవ్వటం, అనేక సమస్యలతో కూడుకున్న ఈ యొక్క రక్తపోటు వ్యాధికి రోజు ఎన్ని మందులు వేసుకున్నా కొంతమందికి తగ్గదు. దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. BP is not disease, it is a mentally disorder. ఇది ఒక మానసిక రోగం. ఆయుర్వేదంలో బిపి అనేది, రక్తపోటు అనేది రోగంగా ఎక్కడా నిర్ధారించలేదు. ఇది పూర్తిగా తగ్గుతుంది. దయచేసి ఇది గమనించి ఆయుర్వేద చికిత్స కోసం పై నంబర్ని సంప్రదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.